إن الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، وأشهد أن محمدا عبده ورسوله. أما بعد، فإن خير الحديث كتاب الله، وخير الهدي هدي محمد صلى الله عليه وسلم، وشر الأمور محدثاتها، وكل محدثة بدعة، وكل بدعة ضلالة، وكل ضلالة في النار. فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء، واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم، ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. وقال تعالى في موضع آخر: أقيموا الصلاة ولا تكونوا من المشركين. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, తీర్పు దినానికి యజమాని, సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాము. సకల స్తోత్రాలు, సమస్త పొగడతలన్నీ అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. అల్లాహ్ యొక్క శాంతి శుభాలు మన మహానీయ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై, వారి సహచరులపై, వారి కుటుంబీకులపై కురియుగాక. ఆమీన్. ప్రియ ధార్మిక సోదర సోదరిమల్లారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మానవుడి జీవిత లక్ష్యము, ముఖ్య ఉద్దేశము నిజ దైవ ఆరాధన అని కేటాయించారు. మన జీవిత లక్ష్యము నిజ దైవారాధన, ఇబాదత్. వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా జారియాత్లో ప్రస్తావిస్తున్నాడు, నేను మానవులను మరియు జిన్నాతులను కేవలము నా ఆరాధన నిమిత్తం మాత్రమే సృష్టించాను. సోదర మహాశివులారా, కావున మనం ఎందుకు పుట్టించబడ్డాం? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన సర్వలోకాల సృష్టికర్త మమ్మల్ని ఎందుకు సృష్టించాడంటే నిజ దైవారాధన కోసము, తౌహీద్పై అమలు చేయుటకు, ఖురాన్ మరియు హదీత్ వెలుగులో జీవితాన్ని కొనసాగించడానికి, అల్లాహ్ మరియు దైవ ప్రవక్తకు విధేయులుగా అయ్యి ఉండి జీవితం గడపటానికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మమ్మల్ని సృష్టించాడు. సోదర మహాశివులారా, అయితే ఇస్లామీయ మౌలిక అంశాలు, ఇస్లామీయ మూల స్తంభాలు, అర్కానే ఇస్లాం, 5 మూల స్తంభాలు ఉన్నాయి సోదర మహాశివులారా. మొట్టమొదటిది సాక్షి పలకటం. ఏమని? అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వఅష్హదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్. అనగా ఏమిటి? అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, నేను సాక్షి పలుకుతున్నాను. ఏమని? లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహ్ తప్ప నిజ ఆరాధ్యుడు ఎవరూ లేరు. నిజ ఆరాధనకు నిజ ఆరాధ్యుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మాత్రమే. వఅష్హదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్, మరియు నేను సాక్షి పలుకుతున్నాను. ఏమని? మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చిట్ట చివరి ప్రవక్త, ముహమ్మద్ దైవ ప్రవక్త అని. ఈ సాక్షి పలికిన తర్వాత ఒక వ్యక్తి ముస్లిం అవుతాడు. ఒక వ్యక్తి ముస్లిం అయిన వెంటనే అతనిపైన విధించబడిన మొట్టమొదటి ప్రాముఖ్యత గల ఆచరణ విధి అది ఏదైనా ఉందంటే అది నమాజ్. జీవితంలో నమాజ్ లేకపోతే అతను ముస్లిమే కాడు. నమాజ్ అలవాటు లేకపోతే ముస్లిం యొక్క లక్షణం అతనిలో లేనట్టు. సోదర మహాశివులారా, కొంతమంది ప్రస్తుత కాలంలో నమాజ్ నిమిత్తము నిర్లక్ష్యం చూపుతున్నారు. నమాజ్కి ఎలాంటి లెక్క ఇవ్వట్లేదు, లెక్క చేయట్లేదు. నమాజ్ అంటే చేయకపోతే ఏమైంది, నమాజ్ నెలకొల్పకపోతే తప్పేముంది, అవసరం ఉన్నప్పుడు చేద్దాంలే, ఖాళీగా ఉన్నప్పుడు చేద్దాంలే, కుదిరితే చేద్దాంలే, ప్రాపంచిక వ్యామోహంలో పడిపోయి ప్రాపంచిక లాభం కోసం ప్రళయ లాభము జన్నత్ని పోగొట్టుకుంటున్నారు. సోదర మహాశయులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు దివ్య ఖురాన్ గ్రంథంలో సూరతుర్ రూమ్లో, అకీముస్సలాహ్ వలా తకూను మినల్ ముష్రికీన్. మీరు నమాజ్ స్థాపిస్తూ ఉండండి, నమాజ్ నెలకొల్పుతూ ఉండండి. అంటే ప్రతి ముస్లిం పైన, మగవారైనా ఆడవారైనా వారిపై 5 పూటల విధించబడిన ఉన్న ఫర్జ్ నమాజ్ విధించబడి ఉన్నది, కంపల్సరీ, మ్యాండేటరీ. వలా తకూను మినల్ ముష్రికీన్, మీరు ముష్రిక్కులు అయిపోకండి. అంటే ఏంటి? ఏ విధంగా అయితే ముష్రిక్కులు, బహుదైవారాధకులు వారి జీవితంలో నమాజ్ ఆచరించరో, మీరు కూడా నమాజ్ ఆచరించకపోతే బహుశా ముష్రిక్ యొక్క జీవన విధానము మీ జీవన విధానం సమానమైపోతుంది. జాగ్రత్తగా ఉండండి సుమా అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ ఆజ్ఞాపిస్తున్నాడు. వలా తకూను మినల్ ముష్రికీన్ అంటే అర్థం ఏమైంది? ఏ విధంగా అయితే ముష్రిక్కులు, బహుదైవారాధకులు నమాజ్ ఆచరించరో, మీ జీవితంలో గనక నమాజ్ ఆచరణ లేకపోతే మీ జీవితము ముష్రిక్ బహుదైవారాధకుల జీవితము సమానము. ఇప్పుడు ఒక ప్రశ్న, మీలో ప్రతి ఒక్కరికి తెలుసు, బహుదైవారాధకులు ముష్రికులు ఎక్కడ వెళ్తారండి? స్వర్గానికి చేరుకుంటారా, నరకానికి పోతారా? చెప్పండి. ప్రతి ఒక్కరు ఒకే సమాధానం చెప్తారు. ఏమని చెప్తారు? ఆన్సర్ ఏంటి? నరకవాసులు వాళ్ళు. మరి మీ జీవితంలో నమాజ్ లేకపోతే ముష్రికుల యొక్క వ్యవహరణ మీ వ్యవహరణ సమానమైపోతుంది, మీరు కూడా నరకవాసులు అయిపోతారు. సోదర మహర్షులారా, జాగ్రత్తగా ఉండండి, నమాజ్ పట్ల నిర్లక్ష్యం చూపకండి సుమా. ముష్రికుల యొక్క లక్షణం ఇది. ముష్రికులు నమాజ్ పాటించరు, మీరు కూడా నమాజ్ అలవాటు చేసుకోకపోతే మీరు కూడా ముష్రికులతో సమానమైపోతారు. వారు నరకవాసులు, మీరు కూడా నరకవాసులు అవుతారు. సోదర మహర్షులారా, జాగ్రత్తగా ఉండండి, నమాజ్ పాటించండి. సోదర మహాశివులారా, అదేవిధంగా నమాజ్ చేయకపోతే ఏముందిలే, కుదిరితే చేద్దాంలే అని భావనతో ఎవరైతే జీవితం గడుపుతున్నారో వారికి నేను చెప్తున్నాను, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారు, బైనల్ అబ్ది వ బైనల్ కుఫ్రి తర్కు సలా. ఒక మోమిన్ విశ్వాసి మరియు ఒక కాఫిర్ తిరస్కారుడు, మోమిన్ మరియు కాఫిర్ మధ్య డిఫరెన్స్ చేసి వేరుపరిచే ఏదైనా విషయం ఉందంటే అది నమాజ్. నమాజ్ ఉందంటే అతను మోమిన్, నమాజ్ లేకపోతే అతని జీవితంలో అతడు కాఫిర్ అయిపోతాడు. సోదర మహాశయులారా, మీ జీవితంలో నమాజ్ ఉంటే అల్హమ్దులిల్లా, మీలో విశ్వాసి యొక్క గొప్ప లక్షణము ఉన్నట్టు. ఒకవేళ మీ జీవితంలో నమాజ్ ఆచరణ అలవాటు లేకపోతే కుఫ్ర్ మీద ఉన్నట్టు మీరు తిరస్కారులు అవుతారు. మీరు సోదర మహర్షులారా, కాఫిర్ అవుతాడు ఆ మనిషి ఎవరి జీవితంలో అయితే నమాజ్ ఉండదు. ఇప్పుడు మళ్ళీ ప్రశ్న మీకోసం, మీ జీవితంలో నమాజ్ లేదు, కాఫిర్ కూడా నమాజ్ ఆచరించడు. ఎవరైతే తిరస్కారులు ఉన్నారో వారి జీవితంలో కూడా నమాజ్ ఉండదు. ముస్లిమేతరులు, నాన్ ముస్లిమ్స్, కాఫిర్, వీరి జీవితంలో నమాజ్ ఆచరణ ఉండదు. మీ జీవితంలో కూడా నమాజ్ ఆచరణ లేకపోతే మీ జీవితము కాఫిర్ జీవితము, తిరస్కారుల జీవితం సమానమైపోతుంది. వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా శాశ్వతంగా నరక శిక్ష వహిస్తాడు. మీరు కూడా శాశ్వతంగా నరకంలో పడి ఉంటారు. ఆ నరక శిక్ష నాకు వద్దు అని అనుకుంటే మీ జీవితంలో మార్పు రావాలి. ఇప్పటివరకు ఏదో పొరపాటు జరిగింది, నిర్లక్ష్యం చూపించారు, నెగ్లిజెన్సీ చూపించారు, ఇక్కడ నుండి జాగ్రత్త పడండి. రోజు 5 పూటల విధించబడి ఉన్న నమాజ్ సామూహికంగా పురుషులైతే మసీదులో వచ్చి సామూహికంగా చేయండి సోదర మహాశులారా. లేకపోతే కాఫీర్లు అవుతారు, కాఫీర్తో సమానం అవుతారు. కాఫీర్ జీవితంలో నమాజ్ ఉండదు, మీ జీవితంలో కూడా నమాజ్ లేదు కాబట్టి మీరు కూడా నరకవాసులు అవుతారు. జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా నమాజ్ ఆచరించకపోతే తప్పేముంది, అవసరం ఉంటే చేద్దాంలే, కుదిరితే చేద్దాంలే, ఖాళీగా ఉన్నప్పుడు చేద్దాంలే, చేయకపోతే నష్టమేముంది, నష్టపోయేది ఏముంది అని ఎవరైతే భావిస్తున్నారో ప్రస్తుత కాలంలో వారికి నేను చెప్తున్నాను, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, కపట వాసుల కోసము నమాజ్ నెలకొల్పటం చాలా పెద్ద కార్యము, చాలా కష్టమైన పని. సోదర మహాశివులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా నిసాలో ప్రస్తావిస్తున్నాడు, వైదా కాము ఇల సలాహ్, కపటవాసులు మునాఫిక్ వారు ఎప్పుడైతే నమాజ్ పాటిస్తూ ఉంటారో, కాము కుసాలా, నమాజ్ అయితే పాటిస్తున్నారు కానీ కుసాలా బద్ధకంతో, నెగ్లిజెన్సీతో, బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్. అంటే శరీర భాగము మసీదులో ఉంటుంది, మనస్సు ప్రాపంచిక విషయాల్లో మునిగిపోయి ఉంటుంది. ఈ నమాజ్ స్వీకరించబడదు. ఇది కపటవాసుల యొక్క లక్షణం. ఇది నమాజ్ నిమిత్తము నిర్లక్ష్యం చూపటము కపటవాసుల యొక్క లక్షణము. కాబట్టి సోదర మహాశయులారా, మీ జీవితంలో నమాజ్ పట్ల మీరు నిర్లక్ష్యం చూపుతున్నారంటే మీరు కపటవాసులు అవుతారు, జాగ్రత్తగా ఉండండి. సోదర మహాశయులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, కపటవాసుల యొక్క లక్షణము వారు నమాజ్ అయితే పాటిస్తారు కానీ బద్దకిస్తూ పాటిస్తారు, ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. ఎవరైనా చెప్తే, తిడితే, విసుక్కుంటే, కసురుకుంటే, లేకపోతే సమాజం ఏమనుకుంటుందేమో అని భావించి నలుగురికి చూపించుకోవడానికి వస్తారు. యురావునన్నాస్, పేరు కోసం, బిరుదుల కోసం. అతను ఆ వ్యక్తి 5 పూటలు నమాజ్ పాటిస్తూ ఉంటారండి, ఆ మాట వినడం కోసం ఆ ఉద్దేశంతో వస్తున్నాడు. సంకల్పంలో తేడా ఉంది.
సోదర మహర్షులారా, మన సంకల్పాన్ని పరిశుద్ధంగా చేసుకుంటూ ఉండాలి. మనం ఇఖ్లాస్, చిత్తశుద్ధి ఉందా లేదా టెస్ట్ చేస్తూ ఉండాలి. సోదర మహాశయులారా, ప్రజా ప్రదర్శన కోసము చేయబడే ఏ కార్యమైనా సరే, ముఖ్యంగా నమాజ్ ప్రజా ప్రదర్శన కోసం చేస్తున్నామంటే అది స్వీకరించబడదు, అది మహాఘోరమైన పాపం అవుతుంది. వలా యద్కురూన అల్లాహ ఇల్లా ఖలీలా. కపటవాసులు నమాజ్ అయితే పాటిస్తారు కానీ ధ్యాస ఉండదు నమాజ్లో. అల్లా యొక్క జిక్ర్, దైవ దాస్యం చాలా తక్కువగా చేస్తారు, దైవ స్మరణ చాలా తక్కువగా చేస్తారు నమాజ్లో. చెప్పాను కదా, బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్. మసీదులోనే ఉంటాడు శరీర భాగం, కానీ ఆలోచన అంతా మార్కెట్లో, షాపింగ్ మాల్లో, క్యాష్ కౌంటర్ పైన, అంటే ప్రాపంచిక విషయాల్లో మునిగిపోయి ఉంటుంది. కాబట్టి మన జీవితములో మనము ఆచరించే నమాజ్ కపటవాసుల యొక్క లక్షణాలు ఏవైనా ఉన్నాయా మనలో, మనము మన ఆత్మను పరిశుద్ధంగా ఉంచుతూ ఉండాలి. సోదర మహర్షులారా, నమాజ్ చేయకపోతే ఏముంది? నమాజ్ నిమిత్తము నిర్లక్ష్యం చూపటము, నెగ్లిజెన్సీ, కేర్లెస్గా ఉండడం అంటే ఇది కపటవాసుల లక్షణము. కపటవాసులు ఎక్కడ ఉంటారండి? ఇన్నల్ మునాఫికీన ఫిద్దర్కిల్ అస్ఫలి వలన్ తజిద లహుం నసీరా. నిశ్చయంగా కపటవాసులు నరకపు చివరి భాగంలో నివసిస్తారు, అక్కడ వారికి సహాయం చేసేవారు ఎవరూ ఉండరు. అల్లాహు అక్బర్. నరకంలో, నరకపు లోయలో చివరి భాగము, ఎండ్ పాయింట్ ఏంటి? ఎక్కడైతే మంటని తగిలిస్తారో అక్కడ ఉష్ణోగ్రత, టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. అవునా? ఎక్కడైతే మనము మంటను అంటిస్తామో అక్కడ టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది, ఉష్ణోగ్రత ఎక్కువ, ఉష్ణోగ్రత పెరుగుతూ ఉంటుంది. అలాంటి నరకపు లోయ యొక్క చివరి భాగంలో నివాసం ఉంటుంది. ఎవరి కోసము? కపటవాసుల కోసము. మరి మన జీవితంలో నమాజ్ అలవాటు లేకపోతే ఒక పూట చేస్తున్నాం, రెండు పూటలు మానేస్తున్నాం, నిర్లక్ష్యం చూపుతున్నాము, కంటిన్యూస్ ప్రాసెస్ లేదు మన జీవితంలో, 5 పూటల నమాజు సామూహికంగా పాటించటం లేదంటే మహాఘోరమైన పాపం చేస్తున్నాము. కపటవాసుల యొక్క లక్షణము, నరకవాసులు అవుతాము. జాగ్రత్తగా ఉండాలి సోదర మహాశులారా, మీ జీవితంలో మార్పు రావాలి సోదర మహాశివులారా. అదేవిధంగా ప్రస్తుత కాలంలో ఎవరైతే నమాజ్ చేయకపోతే తప్పేముంది, నమాజ్ ఆచరించకపోతే పోయేదేముంది, నష్టపోయేదేముంది, అవసరం ఉన్నప్పుడు చేద్దాంలే, కుదిరితే చేద్దాంలే అని భావిస్తూ ఎవరైతే జీవితం గడుపుతున్నారో, ప్రాపంచిక వ్యామోహంలో పడి అయితే ఎవరైతే ఎప్పుడు కోసం డబ్బు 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 పిచ్చి, అల్హాకుము తకాసుర్ హత్తా జుర్తుముల్ మకాబిర్.
సమాధిలో చేరే వరకు డబ్బు డబ్బు కోసమే. అంటే బిజినెస్ చేయడం తప్పు లేదండి, కానీ బిజినెస్లో మునిగిపోయి అల్లాని మర్చిపోవడము, దైవ దాస్యాన్ని మర్చిపోవటము, నమాజ్ నిమిత్తం నిర్లక్ష్యం చూపించడం అనేది ఇది మహాఘోరమైన పాపం అవుతుంది. ఇలాంటి బిజినెస్ మన కోసం నరకం తయారు చేస్తుంది. అదేవిధంగా సోదర మహాశివులారా, అల్లా సుబ్హానహు వ తఆలా తీర్పు దినం నాడు ప్రళయం రోజున స్వర్గవాసులని స్వర్గంలో పెట్టాక, నరకవాసులు నరకంలో పడేశాక, నరకవాసులు స్వర్గవాసులు ఆపోజిట్ అవుతారు, సంభాషణ చేస్తారు. ఇద్దరి మధ్య సంభాషణ జరుగుతుంది. అప్పుడు స్వర్గవాసులు ఎవరైతే జన్నతి ఉంటారో జహన్నమి నరకవాసులతో ప్రశ్నిస్తారు, మా సలకకుం ఫీ సఖర్, అయ్యా మీరందరూ నరకంలో ఏ కారణంగా ఉన్నారు? ఏ కారణం వల్ల అల్లా సుబ్హానహు వ తఆలా మీకు నరకంలో పడేశారు, నరక శిక్ష వహించబడుతున్నాయి, మీకు కారణం ఏమిటి? వారు నరకవాసులు స్వర్గవాసులకి సమాధానం చెప్తారు. కాలు లం నకు మినల్ ముసల్లీన్, అయ్యా మేము ప్రాపంచిక జీవితంలో నమాజ్ ఆచరించే వారము కాదు, నమాజ్ పట్ల నిర్లక్ష్యం చూపించే వారము, నమాజ్ అలవాటు ఉండేది కాదు మన జీవితంలో, అందుకారణంగా అల్లా సుబ్హానహు వ తఆలా జహన్నంలో పడేశారు. అల్లాహు అక్బర్. ఆ సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా మీరు? మనము ఆ సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామా? మరి మన జీవితంలో నమాజ్ లేదు కదండి. ప్రతి గురువుగారు మారుతూ ఉంటారు. ఏ గురువులు వచ్చినా నమాజ్ ప్రాముఖ్యత గురించి, నమాజ్ చేయకపోతే భయంకరమైన ఏదే ప్రయోజనాలు ఏమున్నాయి, భయంకరమైన పరిణామం ఏముంది అంత ఉల్లేఖిస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు. కానీ మనం ఏం చేస్తున్నాము? మనం ఏమీ పాటించము, మనము ఏమీ పాటించము, మనం లెక్క చేయము. ఒక రంజాన్ వస్తుంది, ఇంకో రంజాన్ వస్తుంది, రంజాన్లు మారుతున్నాయి, గురువులు గురువులు మారుతున్నారు, కానీ మన జీవితంలో మార్పు రావట్లేదు. సోదర మహాశిలారా, మన జీవితంలో మార్పు రావాలి, మన జీవితంలో చేంజెస్ రావాలి. కాబట్టి సోదర మహాశిలారా, మీరు నమాజ్ ఆచరించకపోతే నరకవాసులు అవుతారు, నరకానికి పోతారు. నమాజ్ ఆచరించకపోవటము ఇది కపటవాసుల లక్షణము, నమాజ్ ఆచరించకపోవటము ఇది బహుదైవారాధకుల యొక్క లక్షణము, నమాజ్ ఆచరించకపోవటము ఇది తిరస్కారుల లక్షణము. మరి బహుదైవారాధకులు, ముష్రిక్కులు, తిరస్కారులు, కాఫిరు, అదేవిధంగా ఎవరైతే కపటవాసులు మునాఫికీన్ ఉన్నారో వీరందరూ ఎక్కడ వెళ్తారు? నరకవాసులు అవుతారు. కాబట్టి మీరు కూడా నరకానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా, లేకపోతే స్వర్గం కావాలా? స్వర్గంలో చేరుకోవాలంటే జీవితంలో నమాజ్ స్థాపన ఉండాలి.
అదేవిధంగా సోదర మహాశివులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, వఅబుద్ రబ్బక హత్తా యాతియకల్ యఖీన్. మీరు మరణించే వరకు దైవారాధన చేస్తూ జీవితాన్ని కొనసాగించండి. ఒక రోజు కాదు, శుక్రవారం నాడు కాదు, పండగ రోజున కాదు, జాగారం రోజున కాదు, ప్రతిరోజు విధించబడిన నమాజు ప్రతిరోజు సామూహికంగా మసీదులో వచ్చి నిర్ధారిత సమయంలో పాటిస్తూ ఉంటేనే సాఫల్యం దక్కుతుంది. సోదర మహాశివులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దివ్య ఖురాన్ గ్రంథంలో అంటున్నారు, ఫాకీముస్సలా ఇన్న సలాత కానత్ అలల్ ముఅ్మినీన కితాబం మౌఖూతా. మీరు నమాజ్ స్థాపిస్తూ ఉండండి, నమాజ్ నెలకొల్పుతూ ఉండండి. నిశ్చయంగా నమాజ్ అనేది ముస్లింల పైన, విశ్వాసుల పైన, ముమినీన్ పైన నిర్ధారిత సమయంలో విధించబడి ఉన్నది, ఫిక్స్ టైంలో. సోదర మహాశివులారా, గమనించాల్సిన విషయం ఏమిటంటే, ప్రాపంచిక విషయాల కోసం మనము గంటలు గంటలు కేటాయిస్తున్నాం. ఫంక్షన్లో అటెండ్ అవడానికి గంట సరిపోదు, ఇంకా గంట మించి కేటాయిస్తున్నాం. ఒక సినిమా చూడడానికి 2.5 అవర్స్, ఆడవారైతే ఒక సీరియల్ చూడడానికి అట్లీస్ట్ ఒక ఎపిసోడ్ 40 మినిట్స్, 30 మినిట్స్. అదేవిధంగా ఎవరైతే యూత్ ఉన్నారో వాలీబాల్ ఆడడానికి, క్రికెట్ ఆడడానికి, ఏదైనా వీడియో గేమ్స్ ఆడడానికి గంటలు గంటలు కేటాయిస్తున్నారు. కానీ నమాజ్ కోసము 24 అవర్స్లో మనం 5 పూటలు చూసుకుంటే ఒక గంట కూడా అవ్వదు. ఒక పూట 12 నిమిషాలు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 12 into 5 60 minutes అంటే గంట. 5 పూటల నమాజ్ కోసం కేటాయించాల్సిన సమయము కేవలం 1 అవర్, ఒక గంట మాత్రమే. కానీ నమాజ్ కోసం మన దగ్గర టైం లేదు, సమయం లేదు. ప్రాపంచిక విషయం ఏదైనా ప్రతి దానికి ఫిక్స్ టైం ఉంది, అవునా కాదా? జాబ్కి వెళ్ళాలి, ఇన్ టైం వెళ్ళిపోవాలి, వెళ్ళకపోతే శాలరీ కట్ అయిపోతుంది. లేకపోతే కాలేజ్ పిల్లలు ఉన్నారు, ఇన్ టైం వెళ్ళిపోవాలి, లేకపోతే టీచర్ పనిష్మెంట్ ఇస్తారు. ఇవన్నీ భయ ఆందోళన పడిపోయి in time fix time follow చేస్తున్నాం. కానీ నమాజ్ చేయకపోతే, నమాజ్ ఆచరించకపోతే, నిర్ధారిత సమయంలో సామూహికంగా మసీద్లో ప్రవేశించి జమాత్ తోడుగా నమాజ్ విధించబడి ఉన్నది, అది ఇన్ టైంలో చేయకపోతే, నిర్ధారిత సమయంలో చేయకపోతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నరక శిక్ష వహిస్తాడని ధ్యాస లేదు. ప్రాపంచిక నష్టపోతుందని, ప్రపంచంలో నష్టపోతున్నామని ధ్యాస ఉంది. శాలరీ కట్ అయిపోతుంది, టీచర్ పనిష్మెంట్ ఇస్తాడు, ఉదాహరణకు చెప్తున్నాను. ఇవన్నీ ధ్యాస ఉన్నాయి మనకి. కానీ పరలోకం గురించి చింతన లేదు, పరలోకపు ధ్యాస లేదు. పరలోకంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నమాజ్ ఆచరణ లేకపోతే, నమాజ్ నెలకొల్పకపోతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నరక శిక్ష వహిస్తాడు అని భయము లేదు.
సోదర మహర్షులారా, అంటే నరకపు శిక్ష మన కోసము ఆషామాషి విషయమైపోయింది. వాల్యూ లేకుండా కేర్లెస్గా ఉంటున్నాం, నెగ్లిజెన్సీ చూపిస్తున్నాం మనం. ఉదాహరణకు కొవ్వొత్తి ఉంటుంది. ఆ కొవ్వొత్తిని మనము అది ఫ్లేమ్ చేసిన తర్వాత మన చేతిలో పెడతాం. అది కరిగిపోతూ కరిగిపోతూ మొత్తము కరిగిన తర్వాత చివరి భాగము ఏంటి? చెయ్యి ఎక్కడ కాలిపోద్దని ఏం చేస్తాము? వెంటనే కిందకి పడేస్తాము. ఆ టెంపరేచర్ వల్ల ఎక్కడ చెయ్యి కాలిపోద్దని వెంటనే కిందకి పడేస్తాము. కేవలం ఒక కొవ్వొత్తి, ఒక క్యాండిల్ అంత భయం మనకు. కానీ నరకపు శిక్ష, నరకపు అగ్ని, దాని ధ్యాస మనకి లేదు సోదర మహర్షుల. ఏదైనా యాక్సిడెంట్ జరుగుతుంటే చాలా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మనిషి యొక్క బాడీ లేకుండా మొత్తం కాల్చేస్తుంది. ఇది ప్రాపంచిక అగ్ని మంట యొక్క ఉష్ణోగ్రత, టెంపరేచర్ అంతా ఉంది. కానీ దీనికన్నా ఎన్నో రెట్టింపులు, 70 రెట్టింపులు దానికన్నా ఎక్కువ ఉష్ణోగ్రత గల ఉన్న నరకపు శిక్ష, ఆ అగ్నిమంట, ఆ టెంపరేచర్, ఆ ఉష్ణోగ్రత గురించి ధ్యాస లేదు, పరలోకన చింతన లేదు. ప్రళయం గురించి మనం నరకానికి పోతాము, స్వర్గానికి చేరుకుంటాము, ఆ ధ్యాస లేకుండా, పరలోకన చింతన లేకుండా జీవితం గడుపుతున్నాం సోదర మహాశయులారా. అందుకే మన జీవితంలో మనశ్శాంతి లేదు. మాట మాటకి చెప్తుంటాను నేను, నమాజ్ లేకపోతే మనశ్శాంతి ఉండదు. గురువుగారు మనశ్శాంతి లేదండి, నమాజ్ లేదు కదా మీ జీవితంలో. జీవితంలో నమాజ్ లేకపోతే మనశ్శాంతి ఉండదు. జీవితంలో ఏ రంగంలో అయినా మీకు అభివృద్ధి కావాలంటే, మీకు అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారంటే అది ఆర్థిక రంగమైనా, అదేవిధంగా స్టడీస్ పర్పస్లో అయినా, ఏ రంగంలో అయినా సరే, ఏ ఫీల్డ్లో అయినా సరే మీకు డెవలప్మెంట్ కావాలి, మీకు అభివృద్ధి పొందాలనుకుంటున్నారా మీరు, నమాజ్ పాటించటము అవసరము సోదర మహర్షులారా. ఇంకోటి, నమాజ్ ఆచరణ ఎలా ఉండాలంటే మనం నమాజ్ కోసము సమయం కేటాయించాలి. నమాజ్ కోసం సమయం కేటాయించాలి, కాకపోతే ఫిక్స్డ్ చేయకూడదు. 8 నిమిషాలని, 10 నిమిషాలని, 12 నిమిషాలని కంగారు కంగారుగా కాదు, నిదానంగా స్లోలీ స్లోలీ సమయం తీసుకొని అంతా మన కనెక్షన్ అల్లాహతో ఉంటుంది. నమాజ్లో కనెక్షన్ దైవంతో పెట్టుకుంటున్నాం మనం, దైవంతో డైరెక్ట్గా అల్లాతో సంభాషణ చేస్తున్నాం. సూర ఫాతిహాలో అల్లా సమాధానం ఇస్తాడు. అల్లా ముందు మనము అల్లాతో సంభాషణ చేస్తున్నాం. ఎంత గౌరవంగా, ఎంత గౌరవ మర్యాదతో నిలబడాలి, ఎంత అనుకువతో కుంగిపోతూ అల్లా సుబ్హానహు యొక్క భయంతో, తఖ్వాతో, ఖుషు ఖుజు అల్లాతో భయపడుతూ నమాజ్ చేయాలి. కానీ మన నమాజ్ ఎలా ఉంది? మన బాడీ చెప్పాను కదా, బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్. శరీర భాగం మసీద్లో ఉంటుంది, మైండ్ అంతా, ఆలోచన అంతా మార్కెట్లో ఉంటుంది, ఆలోచన అంతా ప్రాపంచిక విషయాల్లో మునిగిపోయి ఉంటుంది. కాబట్టి ఇలాంటి నమాజ్ వల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేదు.
చెప్పే విషయం ఏమిటంటే సోదర మహాశిలారా, మనం చాలా దౌర్భాగ్యమైన ధార్మిక పరిస్థితిలో జీవితం గడుపుతున్నాం. ప్రస్తుత ముస్లిం సమాజం యొక్క ధార్మిక పరిస్థితి ఎంత దారుణంగా కింద జారి పడి ఉందంటే, కేవలం ఒక ఫీల్డ్ వర్క్ చేస్తే మనకు తెలుస్తుంది. మేము కాలనీలు కాలనీలు, పల్లెటూర్లు తిరుగుతుంటాము, మనము వారికి హితబోధన చేస్తుంటాము. ఆ హితబోధన చేసేటప్పుడు ఏం చెప్తున్నాం, పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, మీరు గనక మీ ఫేస్, మీ ముఖము కనీసము జుమ్మా రోజు శుక్రవారం కూడా చూపించకపోతే మసీదులో మీకు మేము ఖబ్రస్థాన్లో స్థలం కల్పించము, సమాధి కోసం చోటు కల్పించమని చెప్తుంటే అది భయపడిపోయి ఏదో బలవంతంగా వస్తున్నారు. ఏది శుక్రవారం నాడు ఒక రోజు కోసం వెళ్ళకపోతే సమాధిలో చోటు ఇవ్వరంట. ఆ పరిస్థితిలో చేజారిపోయి ఉన్నది మన ధార్మిక పరిస్థితి. ఇంత దౌర్భాగ్యం పరిస్థితిలో ఉన్నాం. ఖబ్రస్థాన్ చోటు కోసం, సమాధి స్థలం కోసం పరిగెడుతున్నాం మసీద్కి, అది కూడా జుమ్మా రోజున. అల్లాహు అక్బర్. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఏ కాలంలో రాలేదండి సోదర మహాశయులారా. అల్లాహతో భయపడండి. గురువులు వస్తుంటారు, ఒక రంజాన్ పోతుంది, ఇంకో రంజాన్ రాబోతుంది, కానీ దానికన్నా ముందు మనలో మార్పు రావాలి. అందరూ చెప్తుంటారు, హితబోధన చేస్తుంటారు, ఏంటంటే మనలో మార్పు ఎప్పుడు వస్తుంది? చేంజెస్ రావాలి. ఇప్పటివరకు జరిగిన పొరపాట్లు, ఇప్పటివరకు జరిగిన ఏదైతే మహా ఘోరమైన పాపం చేసేసాం, అల్లా సమక్షంలో ఏడవండి, అల్లాతో దగ్గర అవ్వండి, క్షమాభిక్ష వేడుకోండి, తౌబా ఇస్తగ్ఫార్ చేయండి, అల్లాతో దగ్గర అవ్వండి, దైవ దాస్యం చేస్తుండండి. అల్లా అమితంగా క్షమించేవాడు, గఫూరు రహీం, కరుణామయుడు, కరుణిస్తాడు. అల్లా సుబ్హానహు వ తఆలా దయా చూపి అల్లా సుబ్హానహు వ తఆలా క్షమించేస్తాడు. ఇప్పటివరకు జరిగిన పొరపాటు, ఇప్పటివరకు జరిగిన నెగ్లిజెన్సీ, ఇప్పటివరకు నమాజ్ నిమిత్తం చూపించిన నిర్లక్ష్యం అన్నీ మర్చిపోండి, అన్నీ గుర్తు చేసుకుని అల్లాతో క్షమాభిక్ష వేడుకోండి సోదర మహాశయులారా. చివరిలో అల్లాతో దుఆ ఏమనగా, అల్లా సుబ్హానహు వ తఆలా మనందరికీ ఖురాన్ మరియు హదీత్ వెలుగులో జీవితాన్ని కొనసాగించే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్.